పక్క పెట్టన్నా.
పాయింట్ ఏమైనా చెప్తా, క్వశ్చనా పాయింట్?
అదే సార్, ఇప్పుడు కేశినేని గారు పార్టీలో చేరుతూ వ్యాఖ్యలు చేశారు.
సరే సరే ఓకే. అందరికీ నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటనలు, వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబంలో విభేదాలు పెట్టారని మా ఎంపీ గారు వ్యాఖ్యానించారు. దీనికి నేను చాలా చింతిస్తున్నాను. సార్ చంద్రబాబు నాయుడు గారు, మా కుటుంబం తరపున మీకు సారీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు మా కుటుంబానికి రెండు సార్లు ఎంపీ పదవిని, అంతేకాకుండా మేయర్ అభ్యర్థిని కూడా మీరే ప్రకటించారు మా కుటుంబంలో. ఇటువంటి అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు మా కుటుంబం జీవితాంతం మీకు రుణపడి ఉండాలి. కానీ కొంతమంది వ్యాఖ్యలు ఎవరి ట్రాప్లోనో పడి కొన్ని దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేశారు. మీరు మా కుటుంబానికి చేసిన థింగేమీ కాదు. మేమే మా గొడవలు రెండు వేల సంవత్సరం నుంచి ఉన్నాయి. మాకు ఈ మధ్య కానీ నేను రాజకీయాల్లో ఉన్నాను. అది కూడా రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో కరోనా సమయంలో రాష్ట్రం బాగా ఆపత్కర స్థితిలో ఉంది. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి లేదు. మనం కూడా ఏదో సేవా కార్యక్రమాలు చేసి పార్టీని అధికారంలో తీసుకొద్దామని నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నాను. అంతేగాని ఏ రోజు పార్టీ కార్యక్రమాల్లోనూ లేను, ఏ రోజు పార్టీ కార్యక్రమాల్లో దూరలేదు. నా సేవా కార్యక్రమాలు నేను చేసుకుంటా వెళ్తున్నాను. ఈ సేవా కార్యక్రమాలు చేసుకునే వెళ్ళే క్రమంలో మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నానిగారు చంద్రబాబు నాయుడు గారిని, పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో నిన్న ఆయన ఆవేశంతో అక్కడ వెళ్ళి ఉండొచ్చు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు నానిగారు మీకు ఒకటే కోరుతున్నాను, మన కుటుంబం ఆయనకి ఎంతో రుణపడి ఉంది. అది అది మనం అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని మీరు పురుష పదజాలంతో చేశారు. మా తెలుగుదేశం శ్రేణులు, కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. మీరు తెలుగుదేశంలో రెండుసార్లు ఎంపీ పదవిని పొందారు. వారి వల్ల ఎంతోమంది కార్యకర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి పదవి పొందకుండా కూడా నిరంతరం త్యాగం చేస్తా పార్టీని గెలిపించుకుంటూ ఉన్నారు. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ చాలా కోపంగా ఉన్నారు. మీరు ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకుని తెలుగుదేశం శ్రేణులు ఆనందిస్తాయి. ఎందుకంటే వారు మీకు గెలుపు కోసం నిరంతరం కృషి చేశారు. మీరు ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. అంతేకాకుండా మీరు లోకేష్ గారికి ఏ హోదా ఉంది పాదయాత్ర చేశారని అన్నారు. మన కుటుంబ స్థాయి లోకేష్ గారి కుటుంబ స్థాయిని విమర్శించే స్థాయి కాదు. వారి కుటుంబం ఎన్నో త్యాగాలు రాష్ట్రం కోసం చేసిన కుటుంబం. అటువంటి కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు కూడా తన పాదయాత్ర ద్వారా ఎన్నో వేల కిలోమీటర్లు నడిచి కార్యకర్తలు లక్షల మందిలో ఆ పాదయాత్రను విజయవంతం చేశారు. అంటే లోకేష్ యొక్క నాయకత్వ పటిమ అది. నా స్థాయి నీ స్థాయి చెప్పుకోవాలంటే ప్రజలు చెప్పుకోవాలి, కానీ మన స్థాయిలు మనం డిసైడ్ చేయటం కాదు. చంద్ర లోకేష్ గారి స్థాయి ఏంటో తెలుగుదేశం కార్యకర్తలు ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేశారు. కాబట్టి మన కుటుంబం ఆ స్థాయిలో లేదు, మనం ఆ స్థాయి గురించి విమర్శించొద్దు. ఇంకొకటి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇవాళ రాష్ట్ర ప్రజలు అమరావతిని రాజధాని చేయాలని కోరుకుంటున్నారు. నిన్న మీరు అమరావతిని విమర్శించారు, విజయవాడకి ఏం న్యాయం జరిగిందన్నారు. ఇవాళ మీకు చెబుతున్నా, మీరు ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. అందరూ అమరావతి కావాలని కోరుకుంటుంటే మీరు బ్లూ మీడియా ఎజెండాలో పడిపోయి మూడు రాజధానికి సపోర్ట్ చేసే విధంగా మాట్లాడారు. కాబట్టి ఎన్టీఆర్ జిల్లా ప్రజలు చాలా కోపంతో ఉండి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. అంతేకాకుండా విజయవాడ నగరంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై నాలుగు డబల్ రోడ్లు పడినాయి. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ వచ్చింది, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ వచ్చింది. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి. ఒక్క తట్టెడు మట్టి కూడా రోడ్ల మీద లేని వేయలేని ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందంటే మీ యొక్క అవివేకం, మీ యొక్క దుర్బుద్ధి. మీరు వైసీపీ ట్రాప్లో పడి ఏదో విమర్శించి నేను కూడా ఒక కొడాలి నాని వంశీ అవుదాం అనుకుంటే దురదృష్టకరం. మీరు రేవంత్ రెడ్డి గారిని సీతక్కని చూసి నేర్చుకోండి. వారు బయటకు వెళ్ళిన నాయకుడిని విమర్శించలేదు కాబట్టి మళ్ళీ ఉన్నత పదవులు పొందారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కూడా అట్లా ఉండాలని ప్రజలకు తెలుగుదేశం కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు తప్పుడు వ్యాఖ్యానాలు తగ్గించుకుని మీరు మళ్ళీ పదవి రావాలంటే ఇటువంటి వ్యాఖ్యానాలు ఉపసంహరించకపోతే జీవితంలో మీరు ప్రజాప్రతినిధి అవ్వలేరు. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి కింద ఏ కార్యకర్తను నుంచోబెట్టినా లక్షన్నర మెజారిటీలో తెలుగుదేశం గెలవబోతుంది, గెలిపించుకోబోతున్నారు. అంతేకాకుండా అరవై పర్సెంట్ తెలుగుదేశం ఖాళీ అయిపోతుందని మీరు అన్నారు. తెలుగుదేశం నాయకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ, తెలుగుదేశం కార్యకర్తల ఫ్యాక్టరీ, తెలుగుదేశం కార్యకర్తల బలం తెలుగుదేశంకు మెండుగా ఉన్నాయి. ఎన్నో అటు ఆటుపోట్లు ఎదుర్కొన్న తెలుగుదేశం మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో గెలవబోతున్నాం. మొన్న చూస్తే రెండు రోజుల క్రితం చూస్తే అరవై మంది ఉన్నారు మీ దగ్గర, అంత మొన్న చూస్తే ఇరవై మంది ఉన్నారు, నిన్న చూస్తే రెండు మంది ఉన్నారు. మీరా తెలుగుదేశాన్ని ఖాళీ చేసేది? మీరు కాదు కదా, ఎవ్వరూ ఖాళీ చేయలేరు ఈ తెలుగుదేశాన్ని. ఇది కార్యకర్తలకు బలంగా ఉన్న కార్యకర్తల పార్టీ. ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో ఇవాళ కార్యకర్తల త్యాగం వల్ల నిలబడిన పార్టీ, నీ మనలాంటి నాయకుల వల్ల కాదు. వాళ్ళ కార్యకర్త త్యాగాలు వృధాపోవు. తప్పకుండా తెలుగుదేశంలో ఏడు, ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీలో కలిగిపోతున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.